నమస్తే ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు దాడుతున్నప్పటికీ కూడా రాజకీయ ప్రకంపనలు మాత్రం పోవడం లేదు ఎక్కడో రోజు నిత్యం జగన్ ఓటమి చర్చ జరుగుతూనే ఉంది తాజాగా జగన్ ఓడిపోవడంపై బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు ఈ రోజు ఢిల్లీలో ఆయన మీడియా చిట్ లో చాలా ఆసక్తికర కామెంట్స్ చేశారు జగన్ ఓటం ఆ వ్యాఖ్యలను చూసుకుంటే తను చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యం కనిపిస్తుంది ముఖ్యంగా నూట యాభై ఒకటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లు గెలుచుకున్న జగన్ సడన్గా గా సడన్గా సడన్ పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయారు అన్న దానిపైన కూడా ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు షర్మిల గురించి దాంతో పాటు పవన్ కళ్యాణ్ కీర్తిరెడ్డి రెడ్డి సో వీళ్ళ ముగ్గురి మీద కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు సో ఆయన ఏం కామెంట్స్ చేశారు ఈ రోజు ఢిల్లీలో గత మూడు రోజులుగా ఢిల్లీ టూర్లో ఉన్నారు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడీ గా ఉన్నారు ఇక్కడ వాళ్ళు ఇక్కడ కూడా వాళ్ళు ఓడిపోయినటువంటి సందర్భాలు చూసాం అయితే ఈరోజు ఆయన చేసినటువంటి కామెంట్స్ కనుక చూసుకుంటే చాలా రా రాజకీయాల్లో మాత్రం కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా జగన్ పెద్ద ఎత్తున పేదలకు ప్రభుత్వ పథకాలు అందజేసినప్పటికి కూడా ఆయన ఓటమి తన ఆశ్చర్యానికి గురి చేసింది అని కూడా చెప్పుకొచ్చారు ముఖ్యంగా అంటే పేదలకు పేదలకు అమ్మఒడి రైతు భరోసా కాపు నేస్తం వాహనమిత్ర లాంటి పథకాలను ప్రతి నెల టెన్షన్గా ఇంటింటి ఇంటికే డైరెక్ట్గా వాళ్ళ బెనిఫిషరీ అకౌంట్లోనే వే వేసేవారు అదేవిధంగా ఇంటింటికి వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకే పెన్షన్లు అందించారు దాంతోపాటు నిరుపేదలకు అంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ల్యాండ్స్ కావచ్చు అదేవిధంగా దాంతోపాటు ఇల్లు కావచ్చు అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు ఇలా అన్ని అన్ని సదు సదుపాయాలు అక్కడ పేద మధ్యతర ప్రజలకు అందించినప్పటికీ కూడా జగన్ ఓటమి ఎందుకు చెందాడో అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు అయితే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పరిమితం కావడాన్ని పరిమితం కావడంపై కూడా ఆయన మాట్లాడిన సందర్భం చూసాం పదకొండు సీట్లు వచ్చినప్పుడు కూడా నలభై సీట్లు నలభై శాతం ఓట్లు సాధించడం అనేది మామూలు విషయం కాదని కూడా ఆయన చెప్పుకొచ్చారు అయితే జగన్ ఓటమికి చాలా కారణాలు ఇప్పటివరకు రాజకీయ పొలిటికల్ సర్కిల్లో అనేక రకరకాల ఈక్వేషన్స్ నడుస్తున్నాయి ఒకరు వివేకానంద రెడ్డి ఆ మర్నికి ఒకరంటే అదేవిధంగా షర్మిళ అని మరొకరంటుంటే ఆయన అంటే ప్రజల్లోకి తన పథకాలను అంటే తన ఆలోచన నిర్ణయాలను బలంగా తీసుకెళ్ళలేకపోయారు ప్రత్యర్థుల విపై విమర్శలకే పరిమితమయ్యారన్న వాదనల నేపథ్యంలో ఈరోజు కేటీఆర్ చేసిన కామెంట్లు కనుక చూసుకుంటే నలభై శాతం ఓట్లు కూడా పదకొండు సీట్లకు పరిమితం కావడం అన్నది మాత్రం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిందని చెప్పుకొచ్చారు ఇక జగన్ ఓడిపోవడానికి అనే కేటీఆర్ కొన్ని కారణాలు కూడా చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఏపీ ఎన్నికల రాజకీయాల్లో పనిచేసింది పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ కనుక ఒంటరిగా పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా జ రిజల్ట్స్ వేరేలా ఉండేవి అవి జగన్కు అనుకూలంగా ఉండే ఉండేవి అని కూడా ఆయన కామెంట్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం దాంతోపాటు ప్రతిరోజు జనంలో ఉండేటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ధర్మవరం ఎమ్మెల్యే ప్రతిరోజు నిత్యం జనంలో ఉండేవాడు ఆయన సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉండేది నిత్యం జనలోనే ఉన్నటువంటి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఓడిపోవడం కూడా తనను ఆశ్చర్యాన్ని చేసింది ఎందుకంటే ప్రజల గురించి ఆలోచించేవాడు నిత్యం ప్రజా సమస్యల గురించి తెలుసుకునేవాడు ఆయన ఆయన ఓడిపోవడం కూడా ఇప్పుడు అంటే అంటే పెను సంచలనానికి కూడా ఏపీ రాజకీయాలు దారి చేసిందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా అక్కడ ధర్మవరంలో బీజేపీ సంబంధించి అభ్యర్థి సత్యకుమార్ గెలవడం చాలామంది ఆశ్చర్యానికి గురి గురిచేసింది ఓన్లీ కేటీఆర్ఏ కాదు ఏపీతో పాటు తెలంగాణ రాజకీయాల్లో కూడా వెంకటరామరెడ్డి ఓడిపోవడం అనేది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఆయన కూడా ఇటీవల అన్నారు నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను ప్రజా సమస్యలు తెలుసుకున్నాను కానీ నేను ఓడిపోతానని ఊహించలేదని కూడా చెప్పుకొచ్చారు సో అవి కొంతమంది ఈవీఎంలో ట్యాంపరింగ్ కావచ్చు రకరకాల ఈక్వేషన్స్ చెబుతున్నప్పుడు కూడా ధర్మవరంలో ఏమాత్రం పట్టలేని బీజేపీ క్యాండిడేట్ సత్యకుమార్ గెలవంపై కూడా కొంత అనుమానాలు వ్యక్తమైనప్పుడు కూడా ఆయన ఓడిపోవడంపై కేటీఆర్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి సో ఓవరాల్గా జగన్ కనుక ఓడిపోవడానికి కనుక చూసుకుంటే కొన్ని ఫ్యాక్టర్స్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ పనిచేసింది దాంతో పాటు జగన్ చెల్లెలు షర్మిల కనుక చూసుకుంటే ఆమె ఆమె కూడా జగన్ ఓటమికి పరోక్షంగా కారణమయ్యారన్న వాదన కూడా కేటీఆర్ తీసుకొచ్చారు అయితే ఈ సందర్భంలో జగన్ ఓటమికి షర్మిల కారణం అని చెప్తూనే కేవలం షర్మిలను కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు బీజేపీ నేతలు కావచ్చు వీరంతా కూడా పావుగా వాడుకున్నారని కూడా కేటీఆర్ చేసినటువంటి ఆ ఆరోపణలుగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఆ షర్మిలను పావుగా వాడుకున్నారు అని చెప్పుకొచ్చినటువంటి కేటీఆర్ ఓవరాల్గా అయితే ఏపీ రాజకీయాల రిజల్ట్స్ పై ఆయన మనోగతాన్ని ఢిల్లీలో చిట్చాట్లో బయటపెట్టిన కేటీఆర్ ఓవరాల్గా అయితే మాత్రం జగన్ను హీరోగా అభివర్ణ అభివర్ణించారు అదే సమయంలో షర్మిలను జీరోగా అభివర్ణించారు నిన్నటికి నిన్న వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో విజయవాడలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్లు చేశారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే వచ్చేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో షర్మిలనే కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అని కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు జగన్ జగన్ గురించి కూడా పరోక్షంగా ఆయన వ్యాఖ్యలు చేశారు అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు జగన్ వారసులు ఎలా అవుతారు అని కూడా జగన్ ఉద్దేశించే అంటే జగన్ ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని చూస్తాం ముఖ్యంగా కనుక చూసుకుంటే నిన్న కడప ఎంపీ క కడపకు సంబంధించి బైపోల్ రాబోతుంది ఆ బైపోల్స్లో కనుక ఖచ్చితంగా ఆ ప్రచారం కనుక నిజమైతే తాను ఊరూరు తిరుగుతాను వాడవాడ తిరుగుతాను కడప నుంచే కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రారంభమవుతుంది కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యాఖ్యలు చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కేటీఆర్ ఢిల్లీలో జగన్ ఓటమి గురించి మాట్లాడడం అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పు చెప్పుకోవచ్చు మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో ముఖ్య తెలంగాణ నేతల్లో కీలక నేతల్లో జగన్ ఓట ఓటంపై తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది ఎందుకంటే నూట యాభై ఒకటి నుంచి ఆలా సడన్గా పదకొండు సీట్లకు పరిమితం కావడాన్ని మాత్రం ఇక్కడ నేతలు చర్చించుకున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో కనుక చూసుకుంటే కేవలం ముప్పై ఎనిమిది శాతానికి వచ్చిన ఓట్లు వచ్చినటువంటి టీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది సీట్లు కూడా వచ్చాయి అదేవిధంగా ఏపీ పాలిటిక్స్లో కనుక చూసుకుంటే ఆరు శాతం వచ్చినటువంటి ఓట్లు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లో పోటీ చేస్తే ఇరవై ఒకటి సీట్లో గెలడం మూడు శాతం ఓట్లు వచ్చినటువంటి బీజేపీ ఎనిమిది సీట్లో పోటీ చేస్తే దాదాపు ఎనిమిది సీట్లో గెలవడం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మూడు శాతం ఓట్ బ్యాంక్ చీల్చింది సో షర్మిళ జగన్ ఓట్ బ్యాంక్ చీల్చిందని కూడా రాజకీయ విశ్లేషణలో ఉన్న ఉన్నటువంటి అదే సమయంలో నలభై శాతం ఓట్ బ్యాంక్ కలిగినటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్లకు పరిమితం కావడాన్ని ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈరోజు మీడియా చిచ్చాట్లో కేటీఆర్ ఢిల్లీలో చేసినటువంటి కామెంట్స్ ప్రాధాన్యత సంతరి సంతరించుకున్నాయి ఎందుకంటే ఎలక్షన్ ముందు నుంచి కూడా జగన్పై వాళ్ళు సాఫ్ట్ కారణం ఉన్నారు జగన్ ప్రజలతో అమేకమయ్యాడు అనేక ప్రభుత్వ పథకాలను కూడా పేద ప్రజలకు డైరెక్ట్గా వాళ్ళ బెనిఫిషరీ అకౌంట్లోనే వేశాడు ప్రతి ఇంటికి కూడా పేద పథకా ప్రభుత్వ పథకాన్ని అందించారని కూడా జగన్ చాలా జగన్ అందించారని కూడా కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు ఎన్నికలకు ముందు అంటే ఎన్నికలు జరిగిన తర్వాత రిజల్ట్స్కి దాదాపు ఇరవై రోజుల సమయం ఉంది ఈ ఇరవై రోజుల సమయంలో కూడా మాజీ సీఎం కేసీఆర్తో పాటు కేటీఆర్ కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో కూడా చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు ఏపీ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉండబోతాయన్నట్టు కేసీఆర్ అయితే చాలా కుండబద్ద కొట్టు కుండబద్దలు కొట్టారు తమకున్నటువంటి సమాచారం మేరకు అక్కడ జగన్ గెలవబోతున్నారని కేటీఆర్ కూడా అదే అదే కామెంట్ చేసిన సందర్భాన్ని చూసాం అనూహ్యంగా చంద్రబాబు కూటమి నూట అరవై సీట్లతో అధికారంలో కూడా రావడం జరిగింది సో నిన్నటికి నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విజయవాడలో చేసినటువంటి వ్యాఖ్యల ఇరవై నాలుగు గంటలు ముందే ఈరోజు కేటీఆర్ ఢిల్లీలో జగన్ ఓటమిపై ఇలా ఇలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడం అనేది రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు